Telugu star hero R R triple R చిత్రంతో ఇండియా వైజ్ క్రేజ్ సంపాదించుకున్న హీరో ఎన్టీఆర్ తొలిసారిగా బాలీవుడ్ లో నటించిన చిత్రం వార్ టూ. ఈ సంవత్సరం ఆడియన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ చిత్రంలో హృతిక్ రోషన్, ఎన్టీఆర్లు కలిసి నటించారు. యష్ రాజ్ ఫిల్మ్ స్పైస్ యూనివర్స్ లో భాగంగా ఫ్రాంచైజీగా తెరకెక్కిన ఈ చిత్రంలో ఎన్టీఆర్ కూడా నటించడంతో ఈ సినిమాపై తెలుగు ప్రేక్షకుల్లో కూడా క్రేజ్ పెరిగింది. నేడు ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఇందులో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు థియేటర్లో ఎన్టీఆర్ అభిమానులు సందడి చేశారు.
ఇప్పుడే కాల్ ఎగరేసుకొచ్చాం. ఎన్టీఆర్ చెప్పినట్టే బ్లాక్ బస్టర్ హిట్. బీజిఎం అయితే మన తెలుగు డైరెక్ట్ మ్యూజిక్ డైరెక్ట్ కూడా అంతలా కొట్టలేదు. ఎన్టీఆర్ ఎంట్రీ ఎంట్రీ కల్లా సూపర్ సినిమా అయితే సూపర్. డ్యాన్స్ వరకు ఇద్దరు సమూజ్యులు, మిగతా దాంట్లో దేంట్లో ఎత్తుకుని ఎన్టీఆర్ డామినేషన్.
బయట నెగిటివ్ కామెంట్స్ ఇస్తున్నారు బాగాలేదని.
నెగిటివ్ కామెంట్ చూసి చెప్పమనండి ఎవరినైనా కానీ, చూడకుండా ఇవ్వడం అనేది తప్పు, చూసి ఇవ్వమనండి. అది
ఓవరాల్గా సినిమా ఎలా ఉంది?
ఓవరాల్గా వచ్చిన వంద మందిలో తొంభై ఐదు మంది కాలు ఎగరేసుకునే బయటకు వస్తున్నారు. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి.
ఫస్ట్ హాఫ్ కొద్దిగా ల్యాగ్ అంటున్నారు, నిజమేనా?
లేదు, బొమ్మ బ్లాక్ బస్టర్ అదిరిపోయింది.
ఆ,
క్లైమాక్స్ ఇంకా అదిరిపోయింది.
సోషల్ మీడియాలో కొంతమంది నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు సినిమా గురించి.
కేసీపీడి
ఆ, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు నెగిటివ్ కామెంట్?
కేసీపీడి అంతే.
అంతేనా? ఆ,
జై ఎన్టీఆర్.
ఓవరాల్గా సినిమా ఎట్టుంది?
సూపర్, బొమ్మ అదిరిపోయింది.
ఎంత రేటింగ్ ఇస్తావు పదికి?
టెన్ అంతే, తగ్గేదిలే.
టెన్నా?
హీరో ఎన్టీఆర్ఏ.
ఎన్టీఆరా?
ఆ కూలీ సాంబార్ సినిమా చూసేదానికల్లా వంద రేట్లు మేలు. సాంబార్ సినిమాలు అస్సలు ఎంకరేజ్ చేయకూడదు.
ఎన్టీఆర్ యాక్టింగ్ ఎలా ఉంది?
ఎక్సలెంట్ బీజిఎం కానీ ఏదైనా సరే. నేను ప్రభాస్ ఫ్యాన్గా చెప్తున్నా, దీనికి మించిన సినిమా ఎక్కడ ఉండదు.
కొంతమంది నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు, నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు బాగాలేదు అనేసి, వాళ్ళకి ఏం చెప్తావు?
ఎవరు చెప్పేది వాళ్ళ? నేను ప్రభాస్ ఫ్యాన్, వాళ్ళు చెప్తా ఉంటారు. సినిమా చూసి మాట్లాడాలి, ఊరికే మాట్లాడతాట.
ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగా చేశాడు.
ఆ, ఎంత రేటింగ్ ఇస్తారు?
ఎయిట్ ఇస్తాను.
హాలీవుడ్లో ఎన్టీఆర్ బాగా కనిపించిందా?
బాగా కనిపించింది, బాగుంది సినిమా, సూపర్గా ఉంది.
ఓవరాల్గా బ్లాక్ బస్టా? ఓవరాల్గా బ్లాక్ బస్టా?
బాగా బ్లాక్ బస్టర్ బాగుంది, సూపర్గా ఉంది,
ఫైట్స్ ఎలా ఉన్నాయి? బ్రో ఎలా ఉంది?
బాగుంది అన్న సినిమా, సూపర్గా ఉంది.
ఎన్టీఆర్ డామినేట్ చేసాడా?
చాలా సూపర్ ఉంది యాక్టింగ్ అయితే. సినిమా అయితే హైలైట్.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్ సూపర్, లాస్ట్ క్లైమాక్స్ అయితే సూపర్ ఉంది.
బీజిఎం ఎలా ఉంది? బీజిఎం ఎలా? ఓవరాల్గా బ్లాక్ బస్టా?
బ్లాక్ బస్టర్ వెయ్యి కోట్లు దాటొచ్చు.
ఏం బ్రో స్టోరీ ఏంది? ఎన్టీఆర్ యాక్టింగ్ ఎలా ఉంది? డాన్స్ ఎలా ఉంది ఎన్టీఆర్ది? అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజ్ అయిందా? ఎంత రేటింగ్ ఇస్తారు పదికి? నైంటీ పర్సెంటా? ఓవరాల్గా ఎంజాయ్ చేస్తారు మూవీ.
బ్లాక్ బస్టర్
సినిమాలో నీకు నచ్చిన స్టోరీ ఏంది?
స్టోరీ అంటే లాస్ట్ వాళ్ళిద్దరు కలిసి అందరినీ చంపేస్తారు. అయితే మాత్రం బాగుంది బ్రో.
ఎన్టీఆర్ డ్యాన్స్ ఎలా ఉంది?
డాన్స్ తీసాడు.
ఓవరాల్గా బ్లాక్ బస్టా?
బ్లాక్ బస్టర్
సినిమా కొద్దిగా నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు కొంతమంది, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
అంతా ఏం లేదు బ్రో, వాళ్ళందరూ హేటర్స్ బ్రో, అందరూ.
ఎంత రేటింగ్ ఇస్తారు పదికి?
సినిమా ఎట్టుందంటే కాళ్ళ ఎత్తడమే కాదు, కాళ్ళ ఎగరేసావు. జై ఎన్టీఆర్.
ఎన్టీఆర్ డాన్స్ ఎలా ఉందన్న?
సూపర్ నా, చంపేశాడు నా. రితిక్ రితిక్ రోషన్ తో పాటు సమానం చేశాడు. Highlight, super super super.
ఇద్దరులో ఇద్దరులో ఎవరు హీరో దీంట్లో?
ఇద్దరే ఇద్దరే ఇద్దరే. మన ఎన్టీఆర్ అన్న జై అంతే.
హాలీవుడ్ లో మార్క్ క్రియేట్ చేసిన ఎన్టీఆర్ హాలీవుడ్
అన్నా హాలీవుడ్ అన్నా అసలు మన నెంబర్ వన్ ఎన్టీఆర్ అన్న, బాక్స్ ఆఫీస్ నెంబర్ వన్. బాగాలేదంటే కొత్త ర్యాంపేజ్.
జై ఎన్టీఆర్. ర్యాంప్ అంతే, నచ్చింది.
నచ్చిందా? బాగా ఎంజాయ్ చేసా మూవీ.
ర్యాంప్ ర్యాంప్ అంతే,
ఓవరాల్ హిట్.
బ్లాక్ బస్టర్.
ఎవరిని బాగా చూపించారు ఈ సినిమాలో?
ఎన్టీఆర్ బాగా చూపించారు,
ఎన్టీఆర్ బాగా. ఎన్టీఆర్ డ్యాన్స్ ఎలా ఉంది?
హైలైట్ కదా.
ఓవరాల్ గా సినిమా బ్లాక్ బస్టర్.
Block buster.
Okay.
బాగా ఎంజాయ్ చేశారు. క్లైమాక్స్ భలే ఉంది సినిమా.
ఎన్టీఆర్ యాక్టింగ్ ఏమన్నా చేంజ్ అయిందా?
చేంజ్ అంటే ఇంకా చెప్పాలి, తెలిసిందే కదా ఎన్టీఆర్ గురించి.
B G M B G M B G M.
Super అన్న, కాలు ఎగరేస్తాం.
హృతిక్ రోషన్ కాదు హీరో.
హీరో ఎన్టీఆర్.